Rajiv రహదారి భూసేకరణకు సర్వే ప్రస్తుతానికి బ్రేక్ పడినట్లేనా? జేఏసీగా ఏర్పడి వారు చేసిన ప్రయత్నానికి న్యాయం జరుగుతుందా? న్యాయం కోసం రోడ్డెక్కారు, నిరసనతో అదరగొట్టేశారు, గొంతెత్తి ప్రశ్నించారు, విన్నపాలతో వేడుకున్నారు. చివరికి ఆ మార్గమే సరైందనుకున్నారా? వేగంగా అంతా జరిగిపోతున్న వేళ వారి ఆలోచనకు తగిన ఫలితం రాబోతుందా? కుదించాలంటూ వేడుకున్నప్పుడు పట్టించుకొని అధికారులు ఇప్పుడు వెనక్కి తగ్గుతారా? నేతలు అధికారుల సిఫార్సును లెక్క చేయని ప్రభుత్వం జేఏసీ దెబ్బకు దిగొస్తుందా? రాజీవ్ రహదారి విస్తరణ పనులు వేగంగా ముందుకు సాగుతున్న వేళ సర్వే వ్యవహారం తాత్కాలికంగా బ్రేక్ పడుతుందా? వారు కోరినట్లు పరిహారంతో పాటు రోడ్డు వెడల్పు విషయంలో మార్పులు జరుగుతాయా? వాచ్ ఫోకస్ ఎలివేటెడ్ కారిడార్కు తాత్కాలిక బ్రేక్. నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. కంటోన్మెంట్ నుంచి తూముకుంట మార్గంలో నూతనంగా నిర్మితమవుతున్న ఎలివేటెడ్ కారిడార్ విషయంలో భూములు, వ్యాపార సముదాయాలు కోల్పోతున్న వారికి ప్రస్తుతానికి తాత్కాలిక ఉపశమనం లభించింది. రాజీవ్ రహదారి రోడ్డు విస్తరణలో భాగంగా ఫ్లైఓవర్ల నిర్మాణం కొరకు ఇప్పటికే కంటోన్మెంట్ భూములు ఇచ్చేందుకు కేంద్రం అంగీకారం తెలపగా, మరి ఆస్తులు కోల్పోతున్న వారి సంగతి ఏంటి అనేది ప్రశ్నగా మారింది. రేటు సంగతి తేలలేదు. నిరసన చేసినా సరైన సమాధానం రాలేదు. అధికారులు, నేతలు సిఫార్సు చేసినా ఫలితం కనిపించలేదు. విన్నపాలు అందించిన రిప్లై కూడా రాలేదు. ఆ సమయంలో రాజీవ్ రహదారి ప్రాపర్టీ ఓనర్స్ జేఏసీగా ఏర్పాటై వారి గొంతుకను వినిపించేందుకు ప్రయత్నం చేయగా నిరసనలతో అదరగొట్టేశారు. గ్రామ సభల్లో ముందుగానే పాల్గొని తమ గొంతును వినిపించారు. కానీ జరిగే పనులు మాత్రం జరిగిపోతూనే ఉండగా హెచ్ఎండిఏ, రెవెన్యూ శాఖ అధికారులు సర్వేలను సైతం వేగవంతం చేసి డాక్యుమెంట్ పరిశీలనతో పాటు మార్కింగ్ చేసే పనుల్లో నిమగ్నమయ్యారు. దీంతో ప్రభుత్వం ముందు ఉంచి రెండు వందల ఫీట్ల నుంచి వంద ఫీట్లకు కుదింపు అన్న డిమాండ్ పై ఇంకా స్పష్టత రాని తరుణంలో వారు చేసిన ఆలోచన ఫలితాన్నిచ్చింది. పూర్తిగా పరిష్కారం దక్కకపోయినా ప్రభుత్వం దృష్టికి వెళ్లేలా ప్రస్తుతానికి బ్రేక్ వేయడంతో వారి ప్రయత్నం ఫలించింది. రాజీవ్ రహదారి పారడైజ్ నుంచి తూముకుంట మార్గంలో జరుగుతున్న సర్వేపై ప్రస్తుతానికి హైకోర్టు స్టేటస్ కోను ఇచ్చింది. జేఏసీ ఆధ్వర్యంలో హైకోర్టు పిటిషన్ దాఖలు చేయగా ఇంతవరకు ఇచ్చే నష్టపరిహారం ఎంత, కుదింపు ఉందా లేదా అన్న విషయాలపై స్పష్టత లేదంటూ వారు కోర్టును ఆశ్రయించగా అందుకు కోర్టు సైతం పది రోజుల సమయం ఇస్తూ స్టేటస్ కో ఆర్డర్ను ఇచ్చినట్లు జేఏసీ సభ్యులు తెలియజేశారు. ప్రభుత్వ అధికారుల నుంచి సరైన స్పష్టత వచ్చే వరకు, తాము డిమాండ్లను పరిష్కరించే వరకు పోరాటం సాగుతూనే ఉంటుందంటూ జేఏసీ ప్రతినిధులు తెలిపారు. ప్రస్తుతానికి వారి డిమాండ్ పరిష్కారం కాకపోవడంతో వారు నేరుగా కోర్టును ఆశ్రయించడం మంచి నిర్ణయమే కాగా, కోర్టు కదా పది రోజులు మాత్రమే అన్నట్లుగా స్టేటస్ కో ఆర్డర్ను ఇచ్చినట్లు సమాచారం కాగా, ఇలానైనా బ్రేక్ పడితే ప్రభుత్వం స్పందిస్తుందని వారు గట్టిగా నమ్ముతుండగా, మరి వారి డిమాండ్లకు అధికారులు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో మరో పది రోజుల్లో తేటతెల్లం కానుంది.